రాజన్న సిరిసిల్ల జిల్లా Vemulawada లోని 100 పడకల ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిని ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ సందర్శించారు. ఈ సందర్భంగా ఆసుపత్రిలోని ప్రతి వార్డులో తిరుగుతూ రోగులకు అందుతున్న సేవల గురించి అడిగి తెలుసుకున్నారు. వైద్య సేవలు అందించడంలో వైద్యులు ముఖ్య పాత్ర పోషించాలని, ఎప్పటికప్పుడు రోగులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా పర్యవేక్షించాలని సూచించారు.
3 సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో సేవలు అందిస్తున్నటువంటి ఈ ఆసుపత్రి మరింత మెరుగైనటువంటి రీతిలో ఇప్పటివరకే అనేక రంగాల్లో సేవలు అందిస్తుంది కూడా చూడడం జరిగింది. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మేము ఎన్నికలకు ముందు కూడా సాగునీటి రంగము, త్రాగునీటి రంగంతో పాటు వైద్యము, విద్య, రోడ్లు, బ్రిడ్జిలు అనేటువంటి అంశాలు కూడా ప్రణాళికతో ముందుకు పోతామని చెప్పిన మాట చెప్పిన క్రమంలో వైద్యాన్ని కూడా అధిక ప్రాధాన్యత ఇచ్చి, ఎందుకంటే ఈ ప్రాంతంలో పేద ప్రజలు, పేద ప్రజానికి ఎక్కువగా ఉన్నటువంటి సందర్భంలో వచ్చే వారందరికీ కూడా తగు రీతిలో గౌరవిస్తూ ఎక్కడైనా ఇప్పుడు మన 100 పడకల ఆసుపత్రిని కాకుండా ఆతృతతో వచ్చేటువంటి ఆ వ్యక్తి డాక్టర్ దగ్గర రాగానే అతను మాట్లాడుతున్న 4 మంచి మాటతోనే సగం రిలీఫ్ పొందేటువంటి సందర్భం అని అనేక మంది బయట చెప్తున్న సందర్భాన్ని గుర్తుంచుకొని ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్ల బృందాన్ని కూడా అదే విషయం చెప్పడం జరిగింది. వారు కూడా ఇప్పటివరకు అదే రీతిలో పనిచేస్తున్నారు, మరింత మెరుగైనటువంటి రీతిలో సేవను అందిస్తామనే మాట కూడా చెప్పడం జరిగింది. ప్రధానంగా ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్ల సంఖ్యను పెంచుకోవాల్సిన అవసరం ఉంది. వచ్చేటువంటి పేషెంట్ల సంఖ్యను చూస్తే ఈ 2023వ సంవత్సరంలో 1,13,000 పైచిలుకు ఇన్పేషెంట్లుగా వచ్చి వెళ్తున్నటువంటి సందర్భంలో డాక్టర్ సంఖ్య.